అన్నా పిల్లలు ముందు.
ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు? అడిషనల్ క్లాస్ రూమ్స్ కావాలి. ఇంకా ఏం ఇష్యూస్ ఉన్నాయి? ఏం బాలేమా? చిక్కీలు బాలేవు. ఒక చిక్కీ తెప్పించండి. ఓకే ఏమ్మా మీరు కంప్లైంట్ చేశారా? హెడ్ మాస్టర్ గారు కంప్లైంట్ చేశారా? ఎన్ని రోజుల నుంచి స్మెల్ వస్తుంది? మరి ఎప్పుడు మా దృష్టికి తీసుకురాలేదే? బాగానే ఉంది. మీరు తిన్నారా? టేస్ట్ అయితే బాగుంది. సరే, అది రెక్టిఫై చేపిస్తాం. ఇప్పుడు ఎందుకు బాగుంది, అప్పుడు ఎందుకు బాగాలేదు? అప్పుడు అప్పుడు చిన్న బియ్యం లేవు, ఇప్పుడు ఎగ్ అంతా ఇస్తున్నారా? ఇప్పుడు చిన్న బియ్యంతో ఎక్కడ రైస్ వేస్ట్ చేయడం లేదు కదా, అన్నం కూడా వేస్ట్ చేయకూడదు. తల్లికి వందనం ఎంతమందికి వచ్చింది? చేతులు ఎత్తండి. అందరికి వచ్చిందా తల్లికి వందనం? హ్యాపీ. తల్లికి వందనం వచ్చింది, మిడ్ డే మీల్స్ బాగుంది, యూనిఫామ్ వచ్చింది, మంచి టీచర్లు ఉన్నారు, అంతా ఓకే కదా. మరి మాకేం కావాలా? బాగా చదువుకోవాలి మీరు. బాగా చదువుకొని సానిపల్లి టాప్ గా ఉండాలి. మేము అడిషనల్ క్లాసుల విషయం కూడా మన విద్యాశాఖ మంత్రి ఎవరు, నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేపిస్తాం. మీరు మీ స్కూల్ కూడా ఇంకా నీట్ గా పెట్టుకోవాలి, ఇంకా చెట్లు పెట్టాలి, ఇంకా చెట్లు పెట్టాలి, నీట్ గా ఉండాలి. ఇప్పుడు కూడా బాగుంది, ఇంకా బాగుండాలా. ఓకేనా? ఆర్ఓ ప్లాంట్ అండి. సరే, ఇప్పుడు వీళ్ళకి వాటర్ ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నారు? క్యాన్ నేను ఆర్ఓ కదా, అది కూడా మాట్లాడతాను. ఓకే అమ్మా, బాగా చదువుకోవాలి. వస్తుంది పెద్ద వస్తా ఉందా? నాలుగు వేలు వస్తా ఉందా? బియ్యం అన్ని బాగా ఇస్తున్నారా? కరెంట్ ప్రాబ్లం ఏం లేదు కదా? ఫ్రీ బస్ ఎక్కు ఎక్కావా?
ఆల్రెడీ ముప్పై ఎనిమిది లక్షలు పూర్తి చేసాం. మళ్ళీ ఆరు లక్షలు ఇప్పుడు డ్రైనేజ్ పెట్టినాం. మళ్ళీ ఫర్దర్ లిస్ట్ లో కూడా పెట్టేస్తాం. లేదు నాన్న, అన్ని ఒకసారి చేయలేము.
అందరూ కూడా వెనకాల నడచాలి, మేడం ముందు నడుస్తుంది. అందరూ కూడా వెనకాల నడచాలని కోరుతున్నాము.
ఫ్రీ గ్యాస్ వచ్చి ఇచ్చినాము, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇచ్చాము.
దయచేసి అందరూ కూడా సహకరించాలని మరి మరి కోరుతున్నాము.
బస్సు ఎక్కినారా?
అందరూ కూడా మేడం వెనకాల నడచాలని కోరుతున్నాము.
ఫ్రీ బస్సు, ఫ్రీ బస్సు ఎక్కినారా?
ప్లీజ్
యా ఎల్లు అనంతపురము బిడ్డ దగ్గరకు, ఎవరి దగ్గరికన్నా వెళ్ళండి. ఓకేనా? గుళ్ళు పోండి అందరూ కలిసి, తిరుపతికి, కాళహస్తికి అలా అంతా ఫ్రీ బస్సులు ఇప్పుడు వెళ్ళండి.
మేడం ప్రజా సమస్యలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి.
ఏమక్క బాగున్నారా? అంతా ఓకేనా? తీసుకున్నారా? నాలుగు వేలు వస్తా ఉందా? ఏ ప్రాబ్లం లేదు కదా? కరెంట్ ప్రాబ్లం కానీ నీళ్ళ ప్రాబ్లం కానీ ఏమీ లేదు కదా? అంతా ఓకేనా? ఫ్రీ బస్ ఎక్కినారా? Bus free, free bus. అమ్మా బాగున్నానా? అంతా ఓకేనా? పిల్లలు బాగా చూసుకుంటున్నారా? భోజనం బాగుందా? మీ అంగన్వాడీ టీచర్ బాగా చూసుకుంటుందా? ఓకే, బాగా చదువుకోండి. ఓకే ఓకే అక్క బాగున్నా. అందరికీ నమస్కారం. మరి విద్యా వ్యవస్థలో పెను మార్పులు తీసుకొచ్చాం. ఎందుకంటే నాణ్యతమైన విద్యతో పాటు నాణ్యతమైన భోజనం అందజేస్తూ విద్యార్థులకు మరి చిన్న వయసు నుంచే ఈ రాష్ట్రం ఎలా ఉంది, మరి రాజకీయ నాయకులు ఎలా ఉంటారు, అసెంబ్లీ ఎలా ఉంటుందో మరి ప్రత్యక్షంగా మొన్నటి రోజున మరి అసెంబ్లీ చెప్పాం. మార్క్ అసెంబ్లీ మరి అసెంబ్లీ బయట సెట్టింగ్ వేసి పిల్లలకి అసెంబ్లీలా ఉంటుంది, రాజ్యాంగం అంటే ఏంటి, స్పీకర్ అంటే ఏంటి, ప్రతిపక్షం అంటే ఏంటో అనేది వాళ్ళకి చిన్న స్థాయి నుంచి అంటే చిన్న విద్యార్థుల దశలో నుంచే వాళ్ళు తెలుసుకోవాలనే ఉద్దేశంతో మరి ఇతర రాష్ట్రాలు కూడా అభినందిస్తున్నాయి. స్వయాన ప్రధానమంత్రి గారు కూడా లోకేష్ బాబు గారిని అభినందించారు. మంచి ఆలోచన, పిల్లలకి ఇలాంటి విషయాలు తెలియాలి అనే విషయాన్ని తెలియజేస్తే మరి వైసీపీ నాయకులకు అర్థం కాల. అసెంబ్లీలో మరి స్పీకర్ కూర్చునే స్థానంలో ఎలా కూర్చోబెడతారో అంటున్నారంటే వాళ్ళు ఏ విధంగా ఉన్నారో, ఏ భ్రమలో ఉన్నారో, ఎలా రపరప నరుకుదామనే ఆలోచనలే ఉంటారే తప్ప మరి ఈరోజు ఒక పక్క యువతరు రాజకీయాల్లోకి రండి, విద్యార్థులు రాజకీయాలు తెలుసుకోండి, ఈ రాజ్యాంగం అంటే ఏంటో తెలుసుకోవాలని వాళ్ళ విద్యార్థి దశలో నుంచి ఈరోజు మేము పెను మార్పులు తీసుకొచ్చి ఒక పక్క పేరెంట్స్ మెగా పేరెంట్స్ మీటింగ్ పెట్టడం, పిల్లలకి నాణ్యతమైన విద్య, మరి సన్న బియ్యం అందజేస్తూ మరి పిల్లలకి ఎప్పటికప్పుడు నాణ్యతమైన విద్య అందజేస్తూ ఉంటే మరి అంబటి రాంబాబు గారికి కనిపించలేదేమో. అసెంబ్లీ ఎక్కడుంది, మేము ఎక్కడ చేరిపోయామో కూడా తెలియని అంబటి రాంబాబు గారు తెలుసుకోండి ప్రజలు ఏ విధంగా ఉన్నారో. మరి మీ పార్టీ ఉనికి కోసం ఇలాంటి మాట్లాడుతూ ఉంటే ప్రజలు కూడా మిమ్మల్ని అసహించుకున్నారు. ఇంకా ఈ పదకొండు సీట్లు కూడా కనుమరుగయ్యే పరిస్థితి తెచ్చుకున్నారన్న విషయం ప్రజలందరికీ తెలుసు.